హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. నేను ఇది రథసప్తమి రోజు లాగండి. అప్పుడు ఎడిట్ చేసి పెట్టడానికి కుదరలేదు నాకు. క్రియాంశ్ కంపన్సేషన్స్ గురించి తిరగడం సరిపోయిందండి. రథసప్తమి రోజు అయితే నేను ఎర్లీ మార్నింగ్ 4కే లేచానండి. నేను ఏ పూజ అన్నా సరే మా ఆయన ఉండగానే చేసుకుంటానండి. ఇద్దరు కలిపి చేసుకుంటాము. అతను ఆఫీస్కి 7:30కి వెళ్తారండి. 7:30కి వెళ్ళేలోపు నేను పూజలన్నీ చేసేసుకుంటానండి ఏవైనాని. రథసప్తమి రోజు పాలు పొంగించడానికి అయితే నేను పాల ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నానండి. మేము గేదె పాలు కొనుక్కుంటామండి. పాలు పొంగించడానికి ఆవు పాలు కావాలంటారు కదా, ఆవు పాలు అయితే ఎక్కడ దొరకలేదు మాకు. పాల ప్యాకెట్ ఆవు పాలు అంటారు కదా అని చెప్పి ఆ పాల ప్యాకెట్ అయితే తీసుకున్నానండి. ముందు గ్యాస్ స్టవ్ మీద ఒక 4 పిడకలు అయితే వేసుకున్నాను, ఆవు పేడతో చేసుకున్న పిడకలు. దాని మీద అయితే గిన్నె పెట్టి పాలు అయితే పొంగించుకున్నానండి నేను. ఊర్లో అయితే ఉత్తి ఆవు పేడ పిడకలతోటి పాలు అయితే పొంగించుకుంటారు. ఇక్కడ మాకు అలా పొంగించడానికి కుదరదు, అపార్ట్మెంట్ కదా, మొత్తం పొగ పట్టేస్తుంది. అందుకని చెప్పి గ్యాస్ స్టవ్ మీద పిడకలేసి పొంగించుకున్నానండి. పాలు 3 సార్లు పొంగిన తర్వాత బియ్యం అయితే వేస్తున్నామండి మేము. ఫస్ట్ మా హస్బెండ్ వేశారండి, తర్వాత నేను వేశాను. నేను వేసిన తర్వాత మా పిల్లలు ఇద్దరి చేత కూడా బియ్యం అయితే వేయించామండి పాల్లోని. బియ్యం వేసిన తర్వాత ఒకసారి అయితే కలుపుతున్నానండి. గరిటెలు అవి పెట్టకూడదు కదా, అందుకు చెరుకుతో అయితే కలుపుతున్నానండి పరమాన్నాన్ని ఒకసారి, బియ్యం ఉండలుగా ఉన్నాయని చెప్పి. ఇక్కడ మీకు వీడియోలో మేము ఎడం చేత్తో వేసినట్టు కనిపిస్తుందండి, ఎందుకంటే ఇది సెల్ఫీ వీడియో అండి. సెల్ఫీ వీడియోలో మనం కుడి చేయి ఎడం చేయిలా కనిపిస్తుంది. రథం చేయడానికి అయితే మా ఇంటి దగ్గర కొత్త చీపురు కట్ట పుల్లలు అయితే లేవండి. అందుకని చెప్పి అగరబత్తులు చివర్లు ఉంటాయి కదా, దాంతో అయితే రథం చేస్తున్నాను. రథం చేసిన వీడియో అయితే ఎక్కడ మిస్ అయిందండి. పరమాన్నం అయితే ఉడికిపోయిందండి. పరమాన్నం ఉడికిన తర్వాత దాంట్లో కొంచెం నేను ఆవు నెయ్యి బెల్లం అయితే వేసుకున్నానండి. మాకైతే రథసప్తమి రోజు కాళ్ళకి ఇలా పారని పెట్టుకుంటారండి. కొంచెం పసుపు వేసి దాంట్లో సర్ఫ్ కానీ వంట సోడా కానీ వేసి కాళ్ళకి పారని పెట్టుకుని అప్పుడు పూజ చేసుకుంటారండి దేవుడికి.
వేదు ఇంగో దండం పెట్టుకో ఒకసారి, ఒకసారి దండం పెట్టుకో. చెప్పు, నేను చెప్పింది చెప్పు. ఆది దేవా నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం.
పరమాన్నం ఉడికిపోయిన తర్వాత దేవుడికి నైవేద్యం పెట్టి మేమైతే పూజ చేసుకుంటున్నామండి. మేము బయట చేసుకోవడానికి అయితే ఉండదు, ఎందుకంటే మాకు సూర్యకిరణాలు లోపలికైతే రావు. అందుకు మా దేవుడి గుడి దగ్గర చేసుకుంటున్నామండి పూజ.
ఓం కరుణాయ నమః. ఓం కరుణారస సింధవే నమః.
అసమాన బలాయ నమః. ఓం ఆర్తరక్షకాయ నమః. ఓం ఆదిత్యాయ నమః. ఓం ఆదిభూతాయ నమః. ఓం అఖిలాగమవేదినే నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం అఖిలజ్ఞాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం ఇలాయ నమః. ఓం విశ్వరూపాయ నమః. ఓం విజ్ఞాయ ఇంద్ర.
పరమాన్నం అయితే కొంచెం నైవేద్యం ఆకులో దేవుడికి పైన పెట్టేశానండి. మిగిలింది కింద పెట్టాను, పైన సరిపోదని చెప్పి. మా పిల్లలు అయితే ఇక్కడ కూర్చొని ఆ పరమాన్నం తినేస్తున్నారండి. సగం పూజ వరకు బాగానే ఉన్నారండి. తర్వాత నుంచి ప్లేటుని స్పూను తెచ్చుకుని ఇద్దరు కూర్చొని తినడం స్టార్ట్ చేశారు. ఇక్కడ పూజ వచ్చి మేము కుడి చేత్తో చేసామండి. ఇది సెల్ఫీ వీడియో అండి, అందుకే ఎడం చేత్తో చేసినట్టు అయితే కనపడుతుంది. ఎందుకంటే నాది పిల్లలు ఏదో ట్రైపోడ్ ఏదో వంపేశారండి పక్కకి, అందుకు బ్యాక్ వీడియో పెట్టి తీద్దామంటే ట్రైపోడ్ వెనక్కి వంగట్లేదు, అందుకు సెల్ఫీ వీడియో పెట్టి అయితే తీశాను వీడియో అంతాని. మా వేదైతే తెగ పూజ చేస్తాడండి. వాడికి చాలా ఇష్టం దేవుడికి దండం పెట్టుకోవడం కానీ ఇలా అగరబత్తులు వెలిగించడం పూజ చేయడం అన్నది. మా క్రియాంశ్ అయితే కొత్తగా చూస్తున్నాడు పూజ చేసినప్పుడు. ఇప్పుడు ఇలా వీడియో రికార్డ్ చేయడం కూడా ఉండదు కదా, ఫస్ట్ టైం కదా, అందుకని చెప్పి ఫోన్ వైపు అయితే చూస్తున్నాడు వాడు.
పూజ అయిపోయిన తర్వాత మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారండి. నేను బాక్స్లో టిఫిన్ అయితే పెట్టేసి ఇచ్చేసాను. మార్నింగే నేను పరమాన్నం వండేటప్పుడు ఇడ్లీ అయితే వేసేసానండి కుక్కర్లోని. అదే ఇడ్లీ బాక్స్లో పెట్టి ఇచ్చేసాను. తర్వాత పిల్లలు ఇద్దరికి అయితే టిఫిన్ పెట్టానండి నేను. క్రియాంశ్ అయితే తినేసాడండి, వేది అయితే తినట్లేదు, అందుకని చెప్పి వాడికి తినిపిస్తున్నాను. పిల్లలకు కూడా జిల్లేడాకులు రేగుపళ్ళు పెట్టి అయితే స్నానం అయితే చేయించానండి. నేను మళ్ళీ క్రియాంశని క్లాస్కి అయితే తీసుకెళ్ళాలండి 11కి. అందుకైతే వంట అయితే చేస్తున్నాను. కర్రీ కింద నేనైతే పప్పు మామిడికాయ అయితే చేస్తున్నానండి. పప్పు మామిడికాయ నేను మసూర్ దాల్తో చేస్తున్నాను ఈరోజు. పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఒక 3 విజిల్కే పప్పు అంతా ఉడికిపోయింది. పప్పుకైతే తాలింపు పెడుతున్నానండి నేను. పప్పు అయితే నేను కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ వేసి తాలింపు పెడతానండి, టేస్ట్ చాలా బాగుంటుంది. తాలింపు దినుసులతో పాటు కొంచెం ఇంగువ కూడా వేస్తానండి. పప్పు చాలా టేస్ట్ ఉంటుంది ఇంగువ వేయడం వల్ల. ప్రసాదం అయితే మొత్తం తినేసారండి. ఏంటో అండి, దేవుడి ప్రసాదం చాలా టేస్ట్ వస్తుంది. మనం అసలు రుచి చూసి ఏం వేయకపోయినా సరే, అదే మనం కావాలని మళ్ళీ రుచి చూసి అన్నీ సరి సమానంగా వేసుకున్నా సరే ఆ టేస్ట్ అనేది రాదండి. పాలు పొంగించుకున్న గిన్నె అయితే ఆ రోజు కడగకూడదు అంటారు కదండి, అందుకే కొన్ని వాటర్ వేసి అయితే నానబెట్టాను. తర్వాత రోజు కడుగుదామని చెప్పి. కొన్ని చిక్కుడుకాయలు అయితే ఉండిపోయినాయండి, పప్పులో నంచుకోవడానికి ఉంటుందని చెప్పి చిక్కుడుకాయ ఫ్రై అయితే చేస్తున్నాను ఇక్కడ నేను. చిక్కుడుకాయలను అయితే నేను ముందుగానే ఉడకపెట్టేసుకున్నానండి. ఉడకపెట్టుకొని కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఉల్లిపాయలు అయితే వేసి వేపుకుంటున్నానండి. వేపిన తర్వాత కొంచెం పసుపు, గరం మసాలా, సాల్ట్, కొంచెం కారం వేసి వేపుకోవాలండి. అవి వేగిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు అయితే వేసుకోవాలండి. దీంట్లోనే కొంచెం కొబ్బరి పొడి అలాగే ధనియాల పొడి అయితే వేసానండి. కొబ్బరి పొడి ఉంటే వేసుకోవచ్చండి, లేకపోతే లేదు. ఈ చిక్కుడుకాయ ఫ్రై అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా తొందరగా కూడా అయిపోతుంది. వంట అంతా అయిపోయిన తర్వాత నేను బాక్స్లు అవి సర్దుకుని పిల్లల్ని అయితే నేను క్లాస్కి అయితే తీసుకుని వెళ్తున్నానండి. మా హస్బెండ్కి అయితే క్యారేజీ అక్క వాళ్ళకి ఇచ్చేసానండి. అన్నయ్య గారిది ఆఫ్టర్నూన్ షిఫ్ట్ అంట, ఆఫ్టర్నూన్ వెళ్తారు. ఇచ్చేయమని చెప్పి అక్కకి ఇచ్చేసేసి నేనైతే క్లాస్కి అయితే తీసుకుని వెళ్ళానండి. క్లాస్ అయిపోయిన తర్వాత పిల్లలిద్దరిని నేను ఈరోజు హేమ వాళ్ళ ఇంటికి అయితే తీసుకొచ్చానండి. ఈరోజు మేడం క్లాస్ అయితే లేదండి. మధ్యలో ఒక 2.5 hours 3 hours gap ఉంటుంది. పిల్లలు ఆడుకుంటారు కదా అని చెప్పి హేమ వాళ్ళ ఇంటికి అయితే తీసుకుని వచ్చానండి. నేను వచ్చిన వెంటనే వాళ్ళకి భోజనం అయితే తినిపించేసానండి. అప్పటికే 1:30 అయిపోయింది. బాగా ఆకలేస్తున్నట్టున్నది. వెంటనే తినేసారు, ఏమి ఇబ్బంది పెట్టలేదు. భోజనం చేసిన తర్వాత పిల్లలు అయితే ఆడుకుంటున్నారండి.
పిల్లలు అయితే చాలా బాగా ఆడుకున్నారండి. చిన్నుకైతే నిద్ర వస్తుందంట, ఏడుస్తుంటే వాళ్ళ అమ్మగారు తీసుకెళ్లారు పడుకోబెట్టడానికి. వీళ్ళు ముగ్గురు కూర్చుని ఆడుకుంటున్నారు. మా వేదికి క్రియాంశికి ఉయ్యాల చాలా బాగా నచ్చిందండి. మా వేద చాలాసేపు దీంట్లోనే ఊగాడు. మా క్రియాంశను కూడా ఎక్కించి ఊగించానండి, కొంతసేపు ఊగాడు. తర్వాత వాడంతట వాడే ఎక్కి ఊగడానికి అయితే ట్రై చేస్తున్నాడండి. వాడికి ఈడు కాకపోయినా ఎవరు ఎక్కి ఊగినా సరే ఎందుకు బాగా ఎక్సైట్ అయిపోతున్నాడండి, నవ్వేస్తున్నాడు. చాలా బాగా నచ్చింది వీడికి. మాకు వేద ఊగినా నవ్వేస్తున్నాడు, చిన్ను ఊగినా నవ్వేస్తున్నాడు. ఆ తర్వాత వాళ్ళ ఇంట్లో కొన్ని పజిల్స్ ఉన్నాయండి. ఆ పజిల్స్ తెచ్చుకుని ఆడుకుంటున్నాడు. మా క్రియాంశికి పజిల్స్ అంటే చాలా ఇష్టం అండి. పజిల్స్ ఇస్తే అలా కూర్చుని రోజంతా కూర్చుని చేసుకుంటూ ఉంటాడు. ఇక్కడ హేమ వేద అయితే ఇద్దరు కలిసి ఆడుకుంటున్నారండి. పాండా టాయ్ కార్ ఉంటుంది కదా, దాంతో ఆడుకుంటున్నారు. వీళ్ళిద్దరు పెద్ద రౌడీలండి బాబు. మా పెద్దోళ్ళకి అసలు ఏం తెలియదు అసలు. వీళ్ళిద్దరూ వాళ్ళిద్దరిని బాగా కొట్టడం, అరవడం ఇలా చేస్తూ ఉంటారు. వీళ్ళిద్దరూ ఆ కారు నడుపుతుంటే క్రియాంశ పజిల్స్ చేసుకుంటుంటే అవి అడ్డు వస్తున్నాయంట. లెగిసే పక్కకు తోసేస్తున్నారు, పక్కకి వెళ్ళి ఆడుకోమంటున్నాడు మా వేదైతేని. మీరు సైడ్ నుంచి వెళ్ళండిరా అంటే అలా వెళ్ళరంట, ఆ పజిల్స్ ఉన్న ప్లేస్ నుంచి వెళ్తారంట వీళ్ళు. వీళ్ళిద్దరూ అయితే ఆ కారు వేసుకుని మొత్తం ఇల్లు అంతా తిరిగేశారండి. ఆ రూమ్ నుంచి ఈ రూమ్కి, ఈ రూమ్ నుంచి ఆ రూమ్కి మొత్తం అలా అయితే ఇద్దరు కలిసి ఆడుకున్నారు చాలాసేపటి వరకుని. చిన్నప్పటి నుంచి వీళ్ళిద్దరు బాగా కలిసి ఆడుకునేవారండి. థెరపీ దగ్గర పిల్లలు ఎవరు ఉండరు కదా, దాని గురించి వీళ్ళు ఒక 2-3 మంత్స్ నుంచి మార్నింగ్ క్లాస్కి అయితే షిఫ్ట్ అయిపోయారు, రావట్లేదు ఈవినింగ్.
నేనైతే పిల్లల్ని ఇప్పుడు క్లాస్కి అయితే తీసుకుని వెళ్తున్నానండి. 4:30 క్లాస్ అండి మళ్ళీని. అయితే 4:15కి అలా బయలుదేరాము. వీళ్ళ ఇల్లు పక్కనే, దూరం ఏం కాదు, ఒక 10 మినిట్స్ పడుతుంది అంతేనండి థెరపీ సెంటర్కి. పిల్లలిద్దరూ అయితే చాలా బాగా ఆడుకున్నారండి. ఈరోజు భోజనం కూడా బాగా తిన్నారు మిగిలిన అన్ని రోజులతో పోలిస్తేనే. ఆ పిల్లలతో కలిపి కూర్చుని తిన్నారు. రోజు అయితే నన్ను ఏడిపించేస్తున్నారు, అక్కడ కొంచెం బాగానే తింటున్నారు కొంతసేపు, మళ్ళీ తర్వాత నేను వాళ్ళ చుట్టూ తిరగాల్సి వస్తుంది. ఇక్కడ పిల్లలతో కలిపి బాగానే తినేసారండి. క్లాసులన్నీ అయిపోయిన తర్వాత మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.